Hi friends, welcome back to my channel. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జెన్యూన్ వీడియోస్ కానీ రివ్యూస్ కానీ పొందండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రభాస్ గారు నటించిన రాజాసాబ్ మూవీ యొక్క ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. మరి ట్రైలర్ చూసిన తర్వాత ఫ్యాన్స్ యొక్క రియాక్షన్ ఏంటి, అసలు సినిమా యొక్క కథ ఏంటి, ఇంతకు ముందు అంటే ఇంత చాలా అంటే ట్రైలర్ వచ్చేసి ఇంత ముందుగానే ఎందుకు రిలీజ్ చేశారు, దాని గురించి అయితే డీప్గా అయితే అనలైజ్ అయితే చేసుకుందాం. ముందుగా ట్రైలర్ చూసిన తర్వాత ఫ్యాన్స్ రియాక్షన్ వచ్చేసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు, చాలా సాటిస్ఫైడ్గా అయితే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ప్రభాస్ గారు నుంచి వచ్చేసి ఆయన యొక్క బుజ్జిగాడు, డార్లింగ్ తర్వాత ఆయన యొక్క కామెడీ టైమింగ్ అయితే చాలా చాలా మిస్ అయ్యారు. అలాగే స్టైలిష్ ప్రజె ప్రజెంటేషన్, స్క్రీన్ ప్రెజెన్స్ కూడా వాళ్ళైతే మిస్ అవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా బాహుబలి సిరీస్ తర్వాత వాళ్ళైతే ప్రభాస్ గారి క్యారెక్టర్ల పట్ల, ఆయన సినిమాల పట్ల కాస్త డిసప్పాయింట్మెంట్ అయితే ఉన్నారు. ముఖ్యంగా సలార్, కల్కి సినిమాలు ఎంత పెద్ద హిట్ అయినా ఎంత బాగా ఆడినప్పటికీ అవి వచ్చేసి చాలా సీరియస్ జానర్లు. ఇక సాహో కానీ ఆది పురుష్, రాధేశ్యామ్లో వచ్చేసి ఆయన క్యారెక్టరేషన్ పక్కన పెడితే ఆ సినిమాలో ఫ్యాన్స్ కూడా అయితే చూడలేకపోయారు. కానీ రాజాసాబ్ నుంచి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే అన్ని మూమెంట్స్ అయితే దీని నుంచి అయితే ఉండబోతున్నాయి. థ్రిల్లింగ్ ఉంది, హర్రర్ ఉంది, స్టైలిష్గా ఉంది, అలాగే హీరోయిన్తో సాంగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి డ్యూయట్స్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళైతే సాటిస్ఫైడ్ అయితే అవుతారు. ఫ్యాన్స్ యొక్క రియాక్షన్ అయితే సో హ్యాపీ. ఇక సినిమా యొక్క కథ ఏంటో మనం దాని గురించి మనం డెప్త్గా ఒకసారి ఆలోచిస్తే యాక్చువల్ సినిమా స్టోరీ వచ్చి చాలా రొటీన్గానే ఉంటే అన్ని హర్రర్ సినిమాలు ఉన్నట్టుగా దీనిలో కూడా ఒక కథ అయితే ఉంది. ముందుగా ఒక పెద్ద బంగ్లా అయితే ఉంటుంది. అదే రాజు గారి వల్ల రాజా సాబ్ గారి బంగ్లా. మరి బంగ్లా ఉంటే ఉంటుంది, దాన్ని అటాక్ చేయడానికి దాన్ని దోచుకోవడానికి కొన్ని గ్రూప్స్ ఉంటాయి, వాళ్ళ ప్లాన్స్ అయితే ఉంటాయి. సో వాళ్ళు దోచుకోవడానికి అయితే ఒక గ్రూప్తో ఒక ప్లాన్తో ఆ బంగ్లాలోకి అయితే వెళ్తారు. కానీ అక్కడ తెలిసిన తర్వాత అక్కడ ఒక నిధి ఉంటుందని ఒక రూమర్ అయితే ఉంటుంది. సో దానికోసం అయితే వాళ్ళు వెళ్ళి అయితే ఉంటారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళకి అర్థమవుతుంది ఇది కేవలం బంగ్లా కాదు, దానికి ఒక రక్షకుడు అయితే ఉంటాడు. అది కూడా రక్షకుడు మామూలు రక్షకుడు కాదు, ఒక దయ్యం రూపంలో ఉన్న రాజా సాబ్ గారే అక్కడైతే ఉంటారు. ఆ రాజా సాబ్ అయితే ఎవరో కాదు, మన సంజయ్ దత్ గారు. సో అక్కడ వెళ్ళిన వాళ్ళ గ్రూప్తో వచ్చేసి ఆయన యొక్క దయ్యంతో ఉంటాడు, దయ్యమై ఉంటాడు కాబట్టి ఆయన యొక్క బల్లులు, జంతువులు, కోసం మానిస్టర్లతో వాళ్ళపై అటాక్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఎంత ప్రయత్నం చేయగానే ఆ బంగ్లాల నుంచి కొత్త కూడా నిధి కానీ కాదు కదా ఏదైతే ఎత్తుకోపోవడానికైతే కుదరదు. సో వాళ్ళైతే ఒక ప్లాన్ ఆలోచిస్తారు, ఇది మన వల్ల అయితే కాదు, ఆ బంగ్లాకి అస్సలు ఎవరి వల్ల అయితే ఆలోచిస్తే వాళ్ళకి తెలిసే విషయం ఏంటంటే దాన్ని వెళ్ళడానికి అర్హత ఉండగలిగితే వెళ్ళగలిసిన వాళ్ళు వాళ్ళ వారసులు మాత్రమే అయితే అని వాళ్ళకి తెలుస్తుంది. సో వాళ్ళ వారసులు వాళ్ళు వీళ్ళు వెతికితే అప్పుడు మన ప్రభాస్ గారు అయితే వస్తారు. మన ప్రభాస్ గారికి అయితే దీని గురించి తెలుస్తుంది. వీళ్ళతో వాళ్ళ ప్లాన్ ప్రకారం వీళ్ళైతే ప్రభాస్ గారిని పంపించాలనుకుంటారు. ప్రభాస్ గారు కూడా ఆలోచించి సో దాంట్లోకి వెళ్దాం, అక్కడ ఉన్న నిధి దొరికితే మనం కూడా సెటిల్ అయిపోతాం అనే ఉద్దేశంతో అయితే ఆయన బ్యాచ్ నెక్స్ట్ అయితే వెళ్తారు. ఆ బ్యాచ్తో పాటు హీరోయిన్స్ కూడా అయితే వెళ్తారు. మన గంగ్లా వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే ట్విస్ట్ ఏంటి, అక్కడ జరిగే కామెడీ ఏంటి, దాని ప్రధానంగా సినిమా ఉంటుంది. మరి ఇంకా ఈ సినిమాలో ట్విస్ట్లు ఏమైనా ఉన్నాయంటే మనకు ట్రైలర్లో చూపించింది మనం కొంతమే. యాక్చువల్గా అక్కడ సంజయ్ దత్ గారిని వచ్చేసి తాతగా చూపించారు, ఆయన దయ్యంగా చూపించారు. ఆయన యొక్క మనవడు ప్రభాస్ గారు కాబట్టి ఆయన వచ్చేసి నిధి కోసం వెళ్తారు. అక్కడ కొన్ని పైలక పరిణామాలు అయితే ఎదురైతే చూపించారు. అందులో ట్విస్ట్ వచ్చేసి ఫ్లాష్ బ్యాక్లో వచ్చేసి ప్రభాస్ గారు ఒకరు కాదు, యాక్చువల్గా ఇద్దరు అయితే ఉంటారంటే మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. టీజర్ ట్రైలర్ చివరిలో కూడా ప్రభాస్ గారిని వచ్చేసి ఓల్డ్ గెటప్లో చూస్తారు. చాలా వరకు కన్ఫ్యూజన్ అయింది. కొంతమంది ఏమనుకుంటున్నారంటే అక్కడ రెండో ప్రభాస్ గారు అంటారని కొంతమంది అనుకుంటున్నారు. కానీ కొంతమంది అక్కడ సంజయ్ దత్ గారి యొక్క ఆత్మ మాత్రమే అక్కడ వచ్చేసి ఆయనలోకి ఎక్కిందనే ఒక కథ డిబేట్ అయితే నడుస్తుంది. సో అది మనకు తెలియాలంటే ఫస్ట్ ట్రైలర్ అయితే వచ్చింది, సెకండ్ ట్రైలర్ కూడా ఈ సినిమాకి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ ట్రైలర్ వచ్చిన తర్వాత దీని గురించి మనకు డెప్త్గా తెలిసింది. ముందుగానే ఎగ్జాజరేషన్ చేయడం అనవసరం. యాక్చువల్గా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే యాక్చువల్గా సంజయ్ దత్ గారు పెద్ద ఉంటారు, ప్రభాస్ గారు వచ్చేసి చిన్నగా ఉంటారు అనమాట. అన్నదమ్ముల మధ్య అయితే జరుగుతుంది ఆ వారు ఎఫెక్ట్. వాళ్ళిద్దరు వచ్చేసి ఫ్లాష్ బ్యాక్లో వచ్చేసి ఏదో కొన్ని కారణాల వల్ల ఆస్తి గొడవలు అయితే యాక్చువల్గా ఒకరినొకరు అయితే చంపుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళు చంపుకున్న తర్వాత అన్నయ్య వచ్చేసి ఆ బంగ్లాలోనే దయ్యంగా అయితే ఉంటాడు. ప్రభాస్ గారి యొక్క పాత్ర కూడా అక్కడ దయ్యంగానే ఉంటుంది. సో అక్కడ దయ్యంగా ప్రభాస్ గారిని అయితే చూపించారు. కేవలం సంజయ్ దత్ గారిని మాత్రమే మెయిన్గా దయ్యంగా అయితే చూపించారు. అక్కడ ఆయన కింద పనిచేసే వాళ్ళుగా కాస్త ఆయన సైన్యంగా ఇక మానిస్టర్లు ఆ బల్లులు అలాంటివి అయితే చూపించడం అయితే జరిగింది. స్టోరీ అయితే మ్యాక్సిమం అయితే ఇలాగే అయి ఉండవచ్చు. మరి ట్రైలర్ ఎందుకు ఇంత ముందుగానే రిలీజ్ చేశారంటే యాక్చువల్గా ఈ సినిమా వచ్చి సంక్రాంతికి రాబోతుంది కాబట్టి సంక్రాంతికి వచ్చేసి చాలా అంటే కాంపిటీషన్ ఉంది. ముఖ్యంగా సంక్రాంతి సక్సెస్ మిషన్ అయిన అనిల్ రావిపూడి గారికి చిరంజీవి గారి కాంబినేషన్లో రాబోతున్న శంకర్ వరప్రసాద్ గారి సినిమా నుంచి టఫ్ కాంపిటీషన్ ఉంది. అలాగే నవీన్ పోలిశెట్టి తమిళ నుంచి పరాశక్తి, అలాగే విజయ్ సినిమాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి వీటన్నిటిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా భారీ ప్రమోషన్ ప్లాన్తో వెళ్ళాలి. అందుకనే ట్రైలర్ని ఇంత ముందుగానే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో సంక్రాంతికి వచ్చేసి చాలా టఫ్ కాంపిటీషన్ అయితే ఉండబోతుంది. అలాగే రాజాసాబ్ మూవీ నుంచి కూడా ఈ ట్రైలర్ కాదు చాలా ట్రైలర్ రాబోతుంది. సో ఈ నెక్స్ట్ సెకండ్ ట్రైలర్ కూడా అయితే ఖచ్చితంగా వస్తుంది. అక్కడ వచ్చేసి ఆ ఫ్లాష్ బ్యాక్ అసలు ఏం జరుగుతుంది, అక్కడ ప్రభాస్ గారి క్యారెక్టర్ అయితే ఉంటుందా లేదా అనేది తెలుస్తుంది. ముఖ్యంగా నేనైతే చెప్తున్నాను ప్రభాస్ గారి సెకండ్ క్యారెక్టర్ అయితే ఫ్లాష్ బ్యాక్లో ఉంటుంది. అది కూడా సంజయ్ దత్ గారితో అన్నదమ్ముల వారి మధ్యనే సినిమా అయితే ఉండబోతుంది నేను ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. సో మీరు కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెకండ్ ట్రైలర్ వచ్చిన తర్వాత నేను చెప్పింది నిజమో కాదో మీరైతే గుర్తుపెట్టుకుని ఉండండి. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టుగా ఖచ్చితంగా ఈ ఛానల్కి వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. ప్లీజ్.